అనగనగా ఒక ఊర్లో రంగమ్మ అనే ఆవిడ ఉండేదన్నమాట. ఆమె భలే కోపిష్టి, అంటే ఊరికూరికే కోపం వచ్చేస్తుందన్నమాట ఆమెకి. ఆవిడ కోపానికి ఆగలేక ఎవ్వరూ కూడా ఇంట్లో పని చేసేవారు కాదన్నమాట. అంటే పని వాళ్ళు ఉంటారు కదా, ఆమె దగ్గర పని చేయాలంటే ఉండలేకపోయేవాళ్ళు, ఎందుకంటే కోపంలో ఏదో ఒక మాట అనేసేది కాబట్టి. అలా నెలకు నలుగురు వంట మనుషులు మారిపోయేవారన్నమాట. కొన్ని రోజులకి రంగమ్మ ఇంటికి మారయ్య అనే వంటవాడు వచ్చి చేరాడు. మారయ్య చాలా తెలివైనవాడు. వంటల కన్నా వాడి మాటలు చాలా గమ్మత్తుగా ఉండేవి. ఒకనాడు అతను కాఫీ కప్పులో పోసి టేబుల్ మీద పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రంగమ్మ కాఫీ తాగే ముందు దాని మీద మూత తీసేసి చాలాసేపు పేపర్ చదువుకుంటూ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కాఫీ తాగుతోంది. ఇంతలో ఒక ఈగ వచ్చి కాఫీలో పడి చచ్చిపోయింది. ఆ కాఫీ పారబోయించి వేరే కాఫీ తెప్పించుకోవాల్సి వచ్చింది రంగమ్మకు. అయితే తన అజాగ్రత్త వల్ల కాఫీలో ఈగ పడిందని అనిపించుకోవడం రంగమ్మకు అస్సలు ఇష్టం లేదు. అందువల్ల ఆ నెపం వంటవాడి మీద వెయ్యాలని ఆమె అనుకుందన్నమాట. వెంటనే మారయ్యను పిలిచి, ఏమోయ్, ఇంత అజాగ్రత్త అయితే ఎలా, కాఫీ కప్పులో ఈగ పడింది అని కోపంగా అరిచింది. దానికి వెంటనే మారయ్య తడుముకోకుండా, అమ్మా, కాఫీలో ఈగ పడకపోతే ఏనుగు పడుతుందా అన్నాడు. ఏనుగు పడదని నాకు తెలుసు, ఈగ పడేలాగా పాల మీద మూత లేకుండా ఉంచి ఇంకా మాట్లాడుతున్నావా అని కోపంగా అరుస్తుంది రంగమ్మ. అమ్మా, ఇందులో నా తప్పేం లేదు, మీ పాలు మంచివి కావు, అందువల్ల ఇంత అవస్థ వచ్చి పడింది అని సమాధానం ఇచ్చాడు. దానికి రంగమ్మ నొచ్చుకుంటూ, పని బాగా చేయమంటే కథలు చెబుతావేంటి, మర్యాదగా తప్పొప్పుకో అంది. ఆ మాటలకు మారయ్య, అమ్మా, మీ దగ్గర పనిచేయడం నా వల్ల కాదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రంగమ్మకు నోట మాట రాలేదు. తానొకటి తలిస్తే ఇంకొకటి జరిగింది అన్నట్టు ఉన్నట్టుండి పనివాడే మానేసేసరికి ఆమెకు చాలా ఇబ్బంది అయింది. అయితే ఆ తర్వాత రంగమ్మ గురించి తెలిసిన వారెవ్వరూ కూడా ఆమె దగ్గర పనిచేయడానికి రాలేదు. ఒకనాడు పాపం రంగమ్మకు జబ్బు చేసింది. అంటే ఆరోగ్యం బాగాలేదన్నమాట. మాట సహాయానికి కానీ వంట చేయడానికి కానీ కూడా ఎవ్వరూ లేకపోవడంతో అలాగే నీరసంతో వెళ్ళి పొయ్యి మీద కాఫీ పెట్టుకోబోయి పొయ్యి మీద పడి కాలిపోయిందన్నమాట ఆమె ఒళ్ళంతా. అలా చాలా బాధలు పడింది రంగమ్మ, ఎవరూ సాయం చేసేవాళ్ళు లేక. ఇదంతా ఎందుకు జరిగింది చీటికి మాటికి, చిన్న చిన్న వాటికి, అనవసరమైన వాటికి, ఎదుటి వాళ్ళ తప్పు లేకపోయినా కూడా ఏదో ఒకటి అనాలి అనే కోపంతో ఆమె అందరినీ దూరం చేసుకోవడం వల్ల రంగమ్మకు ఇలా జరిగిందన్నమాట. అందుకే మనం ఎప్పుడూ కూడా చిన్న చిన్న వాటికే కోపం తెచ్చుకోవద్దు. ఎదుటి వాళ్ళని ఏదో ఒక మాట అని వాళ్ళను బాధ పెట్టొద్దు. ఈ కథ ద్వారా మనకు తెలిసింది ఏంటి అనంటే, తన కోపమే తన శత్రువు. మన పెద్దవాళ్ళు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, మనకు కోపం వస్తే అది మనకే శత్రువు అవుతుంది. అర్థమైందా? ఇది వాళ్ళ కథ. కథ కంచికి మనమింటికి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్. అనగనగనగనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవికి కొన్ని కోతులు నివాసం ఉండడానికి వచ్చాయన్నమాట. ఎండాకాలం వచ్చింది. ఎండాకాలం రావడంతో అడవిలోని చెరువులు, నీటి కాలువలు, చిన్న చిన్న నదులు అన్నీ పూర్తిగా ఎండిపోయాయి. ఒకరోజు కోతులకు విపరీతంగా దాహం వేసింది. నీటి కోసం వెతుకుతూ వెతుకుతూ అడవిని దాటాయి. అక్కడ ఇసుకలో నీటి అలల్లా ఎండమావులు మెరుస్తూ కనిపించాయి. వాటిని నీటిగా అనుకుని కోతులు మూకుమ్మడిగా అటువైపు పరిగెత్తుకుంటూ వెళ్ళాయి. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ నీళ్లు లేవు సరికదా, మరికొంత దూరంలో నీటి అలలు మెరుస్తూ మళ్ళీ కనిపించాయి. దాంతో కోతులు తిరిగి ముందుకు మళ్ళీ పరిగెత్తాయి. అలా కోతులు ఆ ఎండలో ఎండమావుల వెంట నీటి కోసం వెతుకుతూనే ఉన్నాయి. నీళ్లతో గొంతు తడుపుకోకపోతే నా ప్రాణం పోయేలా ఉంది అని అంది దానిలో ఒక కోతి దీనంగా. ఏం చేద్దాం, నీళ్లు కనబడుతున్నాయి కానీ చేతికి అందడం లేదు, ఇదేమి మాయో మరి అంది మరో కోతి. పొదలో నుంచి ఒక కుందేలు బయటకొచ్చింది. ఆ కుందేలు జరిగిందంతా చూసి కోతులకు సహాయం చెయ్యాలి అని వాటి ముందుకొచ్చి నిలబడింది. ఎండమావుల్లో ఎక్కడైనా నీళ్లుంటాయా? దగ్గరలో చెరువు ఒకటుంది, అక్కడికి వెళ్ళి మీ దాహం తీర్చుకోండి అని చెప్పింది. ఇది విని కోతులకు చాలా కోపం వచ్చింది. మేం తెలివి తక్కువ వాళ్ళమా అంటూ ఒక కోతి కుందేలుపైకి దూకింది. నేను చెప్పేది నిజం, నా మాటలు నమ్మండి అని భయంగా అరిచింది ఆ కుందేలు. ఆ కోతి కుందేలును బలంగా నేలకేసి కొట్టింది. పాపం ఆ కుందేలుకు బాగా దెబ్బలు తగిలాయి. ఆ దెబ్బలతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది కుందేలు.
ఈ కథ ద్వారా మనకు తెలిసే నీతి ఏంటి అంటే, మూర్ఖులకు హితవు చెబితే దాని పర్యవసానం ఇలాగే ఉంటుంది. మూర్ఖులు మనం చెప్పిన మాట వినరు, వితండవాదం చేస్తారు. అందుకే మనకు అర్థమైనప్పుడు వాళ్లతో తగువ పెట్టుకోకపోవడమే మంచిది. వాళ్లకు మంచిగా చెప్పినా కూడా అది చెడుగానే అర్థమవుతుంది. అందుకని అలాంటి వారకు దూరంగా ఉండాలి. అర్థమైందా? ఇది ఇవాల్టి కథ. కథ కంచికి మనమింటికి. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.